महाकालकालं गणेशाधिपालम् जटाजूटगङ्गोत्तरङ्गैकशिष्यं शिवं शङ्करं महामण्डलं भस्मभूषाधरं
బెనిఫిషియరీ కావచ్చు, లేదు ఒక పర్సన్ కావచ్చు. అంటే ఆ ఇండికేటర్ ఒకటి, సపోజ్ దీంట్లో ఇండికేటర్ ఏంటంటే బేసిక్గా ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఒక 40 ఇండికేటర్లో మంత్లీ చూసేటువంటి ఇండికేటర్స్ కొన్ని, క్వార్టర్లీ చూసే కొన్ని, ఇయర్లీ చేసే కొన్ని. సపోజ్ 10th class result అనేది ఒక ఇండికేటర్. ఇది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది? ఇయర్లీ వస్తుంది. ఎవరి ఇయర్లో పాస్ అయ్యారు, లాస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ ఎంత, ఈ ఇయర్ పాస్ పర్సంటేజ్ ఎంత, డెవలప్మెంట్ ఉందా లేదా. అలాగే క్వార్టర్లీ మీకు తెలుసు, అలాగే మంత్లీ కూడా తెలుసు. మంత్లీలో ఇప్పుడు సపోజ్ హెల్త్ తీసుకుంటే ఇప్పుడే చెప్పాను నేను హెచ్పి రీడింగ్ అని చెప్పేసి, ఎంతమంది హెచ్పి తక్కువగా ఉన్న వాళ్ళు అంటే ఎంబీపీ ఉన్నారు. సో అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి, అలాగే అగ్రికల్చర్ సంబంధించి సాయిల్ హెల్త్ కార్డ్స్ అన్ని కూడా మొత్తం 100% మనం ఈ బ్లాక్లో ఇచ్చేయగలిగాము. సో ఇలా 40 ఇండికేటర్స్ని అప్ టు బెనిఫిషియర్ లెవెల్ దాకా మానిటర్ చేసుకోగలిగితే మనకు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉందన్న ఉద్దేశంతో ఈ విధంగా ఒక పోర్టల్ చేసి మీకు ఇవ్వడం జరిగింది. మీరు అందరూ మనకి ఇచ్చిన టార్గెట్ ఏంటంటే ఆరు ఇండికేటర్స్ మీరు కంప్లీట్గా చేస్తే మీకు అందరికీ గోల్డ్ మెడల్ ఇస్తామని చెప్పారు. సో మీరు అందరూ 6 కాదు, నాకు తెలిసి 20 అబౌవ్ 20 చేశారండి. అబౌవ్ 20 ఇండికేటర్స్ మీరు సాటిస్ఫాక్షన్ తెచ్చారు ఇప్పటికి. ఇది గ్రేట్ అచీవ్మెంట్.
ఫోన్ చేస్తారు, ఏం చేస్తారు? మీటింగ్లో ఉన్నా సార్, అయిపోగానే వస్తాను.
సో డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మీరు విన్నర్స్ అవుతారు.
ఫోన్ చేస్తాను.
సో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఇది ఒక ఎగ్జాంపుల్. అంటే ఫీల్డ్ లెవెల్లో ఒక్కొక్క పర్సన్ మీద మనం బేసిక్గా ఫోకస్ చేస్తూ చేయగలిగితే అన్ని పథకాలు కింది లెవెల్ దాకా అందరికీ అందుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో ఇక్కడితో కాకుండా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ మొత్తం 40 ఇండికేటర్స్ అన్ని కూడా సాటిస్ఫాక్షన్ చేసి మనం నీతి ఆయోగ్కి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో దీని మీద స్పెసిఫిక్గా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, సో అలాగే ప్రతి మంత్ కూడా ఈ ప్రోగ్రాంలో మనకి వచ్చినప్పుడు కూడా రివ్యూ చేయడం, సో వీటి మీద స్పెసిఫిక్గా ఫోకస్ పెట్టి సిఇఓ నీతి ఆయోగ్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్తో డైరెక్ట్గా రివ్యూ తీసుకోవడం. సో మీరు చూస్తూ ఉంటారు వీసులన్నీ కూడా. సో ప్రతి వారం కూడా ఒక లాస్ట్ ఒక 6 మంత్స్లో ప్రతి మంత్ అట్లీస్ట్ 2-3 మీటింగ్స్ మనం చేయడం. అలాగే డిస్ట్రిక్ట్ హెడ్స్ కూడా ఉన్నారు.
రూపకల్పన చేసి భారత ప్రధానికి ఈ పేదరికాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి వెనుకబడితనాన్ని కానీ చూపిస్తూ మరి ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చో చూపించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి కర్నూలు జిల్లా అందరి తరఫున, మీ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఆ యొక్క టీం కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. చిన్న సబ్మిషన్ ఏంటంటే, మీ అందరూ తెలుసు, కోసిగి మండలం అన్ని రకాలుగా ఆ కోసి కూడా కాన్స్టిట్యూషన్ నేపథ్యం కలిగి దాదాపు నేను సుప్రీంకోర్టు లాయర్గా పనిచేశాను. 40 మర్డర్ కేసు కేవలం కోసి మండలంలో చేశాను. కాన్స్టిట్యూషన్ నేపథ్యం ఉన్నటువంటి కోసి మండలం.
Has not only
Elevated our district's progress, but also has touched countless lives in meaningful ways. Congrats Garu to come forward and receive this prestigious award from honorable dignitaries. Agriculture, Srimati P.L. Varalakshmi Garu to step forward and receive this honor. Let's welcome to the stage Project Director, Educational Officer Kurnool, Sri S. Samuel Paul Garu, his tireless efforts in driving progress under the Sampurnata Abhiyan. May I request here, your work has brought pride to our district and serves as a shining example for others. Please join us, sir. I now invite District Panchayat Officer Sri G. Bhaskar Garu to step forward and receive this recognition of your stellar contribution. Please come, B. Nageshwar Rao. Sir, please raise the stage to accept this award from our honorable dignitaries.
ఏందమ్మా సర్టిఫికేట్? ఆకాంక్ష.
ఫోన్ దించమ్మా, ఫోన్ దించు.
అవన్నీ రాగేనా? మీరు రాగేనా? అమ్మ, ఇది ఎప్పుడైనా మీరు చేసి అమ్ముతున్నారు, చేసి ఎవరు చేశారు అంటే మీరు ఎస్హెచ్జి గ్రూప్ ఏమన్నా? బార్డర్లో ఉంటుందా? ఎన్ని చేస్తున్నారు జిల్లాలో? ఏమేమి గారు?
సాయిల్ టెస్టింగ్ అయితే మొత్తం ఆల్మోస్ట్ 100% చేశారు. మీరు ఎంతసేపు ముందుకు రారు, వచ్చి ఎవరితో ఒకరితో చేయించారు. మీరు ప్లాన్ చేయండి. మీకు అంతా చెప్పారైతే ఏమేమని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ మీరు ఎంత యూరియా వేయాలా, ఎంత ఫర్టిలైజర్ వేయాలి, ఎంత వేస్తే మళ్ళీ బాగా తయారవుతుంది అనేది. సేల్స్ బాగా ఉన్నాయా మీకు?
అన్న, ఒక చేయండి అట్లా అలా.
పాయసం అది ఆ చిన్న అది ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు ట్రై చేస్తారు దాన్ని.
400 500 ప్రింట్ చేయించుకుంటే అయ్యే అంటించవచ్చు సార్ చెప్పారు.
అదర్వైజ్ ఏంటంటే మనకి ఇప్పుడు ఈ పేర్లు ఇప్పుడు వినడం కానీ ఏం చేస్తారు, దీనికి ఊదలతో ఏం చేస్తారు, ఊదలతో ఏం చేస్తారు, అన్నీ rice
ఓన్లీ రైస్ చేస్తామనే తెలుసు సార్. juice కూడా చేయొచ్చు. పాయసము, పాయసం, లడ్డు చేయొచ్చు,
just you make that kind of thing, ఆటోమేటిక్గా ప్రజలు ఇదవుతారు.
చాలా చేయొచ్చు. మంచి ఆలోచన.
భాగంగా మనం ఆల్రెడీ ఒక 2 కార్యక్రమాలు నిన్న మొన్న చేసాం. సో క్యాండిల్ లైట్స్తో ఒక ప్రోగ్రాము, అలాగే ఈరోజు సున్నా ఆడిటోరియంలో ఒక కార్యక్రమం చేయడం జరిగింది. సో మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల అనుసారం హర్ఘర్ తిరంగా ప్రోగ్రాము లాస్ట్ ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా గత 4 సంవత్సరాలుగా 15 దాకా వివిధ కార్యక్రమాలు, అంటే ప్రజల్లో హర్ఘర్ తిరంగాకు సంబంధించి దేశభక్తి గురించి మళ్ళీ ఒకసారి మనకి ఎవరైతే త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం సిద్ధించారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ మననం చేసుకుంటూ ఒకసారి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరాలి. సో నేషనల్ ఫ్లాగ్ అందరూ కూడా ప్రతి ఇంటి మీద ఎగరాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మేము ఇంటి మీద నేషనల్ ఫ్లాగ్ని ఎగరవేయండి. ఒకసారి మళ్ళీ ఆ దేశభక్తిని మనం అందరం కూడా భారతీయులం అనే ఒక భావన అందరిలో రావడానికి అందరం మనం కూడా ఈ కార్యక్రమం మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, కోరుకుంటున్నాం. ఇక రెండో ప్రోగ్రాం ఈరోజు ఆస్పిరేషనల్ బ్లాక్లో ప్రోగ్రాంలో భాగంగా దేశవ్యాప్తంగా 500 తాలూకాలు ఐడెంటిఫై చేస్తే వాటిలో 3 తాలూకాలు మన జిల్లాలో ఉన్నాయి. అవి చిప్పగిరి, మద్దికెర అండ్ హోలగుంద. సో ఈ 3 మండలాల్లో ఉన్నటువంటి ఒక 40 పారామీటర్స్, అంటే బాగా వెనుకబడినటువంటి మండలాలు, ప్రతి విలేజ్లో ఒక 40 ఇండికేటర్లు. అవి ఏంటంటే agriculture, health, nutrition and then services, basic infrastructure. ఈ 40 ఇండికేటర్లో ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అది ఆస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రామ్. సో ఈ మన 3 మండలాలు సో దేశవ్యాప్తంగా అంటే చిప్పగిరి మండలము 18వ ర్యాంకు, మద్దికెర మండలం 36వ ర్యాంకు. సో మనకి లాస్ట్ జూన్ 2024 సెప్టెంబర్ 24లో వచ్చిన ర్యాంకింగ్లో వచ్చారు. సో వాళ్ళకి మద్దికెర మండలానికి 1.5 క్రోర్ రూపీస్, చిప్పగిరి మండలానికి, మద్దికెరకి 1 crore rupees government of India award చేశారు. సో అంటే ఒక పర్సన్ని బెనిఫిషియరీ లెవెల్ దాకా ట్రాక్ చేయడానికి మన జిల్లాలో స్పెసిఫిక్గా ఒక పోర్టల్ తెచ్చాం. ఇది ఎక్కడ చేయలేదు దేశంలో, మనమే మన జిల్లాలో చేయడం జరిగింది. అంటే సపోజ్ హెచ్పి రీడింగ్ తక్కువగా ఉన్నటువంటి పర్సన్ ఉంటే ఆ పర్సన్ని ట్రాక్ చేయడానికి ఒక కేస్ షీట్ ఆ పర్సన్ లెవెల్ దాకా, అంటే జిల్లా, బ్లాక్, ఆ పర్సన్ లెవెల్ దాకా వెళ్ళి ఈచ్ మంత్ ఒక కేస్ షీట్ రెడీ చేసుకొని ఇప్పటిదాకా అతను బెనిఫిట్ అయ్యాడా లేదు ఇంప్రూవ్ అయ్యాడా ఇంకా తక్కువగా ఉందా అనేటువంటి వెరిఫై చేసుకోవడం, ఇలా ప్రతి ఆస్పెక్ట్లో లో బర్త్, లో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, సో అలా అన్ని ప్రతి పారామీటర్ని బెనిఫిషియరీ లెవెల్ దాకా మానిటర్ చేస్తూ ఒక పోర్టల్ రూపొందించాం. అలాగే ఒక యాప్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మన జిల్లాకి సో మనకి 40 ఇండికేటర్లో 6 ఇండికేటర్లు మాత్రమే గోల్డ్ మెడల్ వచ్చాయి. సో మనకి మన జిల్లాకు కూడా అవార్డు వచ్చింది. సో గోల్డ్ మెడల్ వచ్చింది మన జిల్లాకి. అలాగే బ్లాక్స్ కూడా 3 బ్లాక్స్ కూడా అందరికీ కూడా గోల్డ్ మెడల్స్ ఈరోజు ఫీల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా గోల్డ్ మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ ఈ సందర్భంగా జిల్లాలో ఇంకా మిగతా బ్లాక్స్ కూడా నెక్స్ట్ ఫేజ్లో ఐడెంటిఫై చేసుకొని ప్రతి బ్లాక్, ప్రతి విలేజ్ ముందుకు వెళ్ళేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో దీంట్లో ఆ 40 ఇండికేటర్లు education, health, nutrition, agriculture, basic services ఇవన్నీ కూడా మానిటర్ చేస్తూ ఆన్లైన్లో యాప్లో ప్రతి ఒక్కరూ మానిటర్ చేసేటట్టుగా ఒక పోర్టల్ తీసుకోవడం జరిగింది. సో దీన్ని నీతి ఆయోగ్ కూడా ప్రజెంట్ చేసి ఫర్దర్గా దీన్ని మొత్తం అంతా కూడా రిప్లికా చేయడానికి కూడా యాక్షన్ తీసుకుంటాం.